కమ్మర్పల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గ్రేడ్ సెకండ్ పి సాయన్న అమ్మ ఆదర్శ పాఠాలు వేగవంతంగా జరుగుతున్నట్లు తెలిపారు. అలాగే విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి ఉపాధ్యాయ బృందం సిద్ధంగా ఉందని తెలిపారు. కమ్మర్పల్లి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాల నుండి చదివిన విద్యార్థులు ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించిన సంఘటనలు ఉన్నాయని, వివిధ శాఖల్లో ప్రస్తుతం విధులు నిర్వర్తిస్తూ ఉన్నారని ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు. కమ్మర్పల్లి మండలంలోని ఉప్పలూరు గ్రామవాసి ప్రధాన ఉపాధ్యాయులు ఈ సాయన్న మండలం ఉప్పలూరు గ్రామవాసి అని, గతంలో రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేను మధ్యలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తించారని మరియు ఇదే పాఠశాలలో చదువుకునే ఉపాధ్యాయుడిగా ఈ రోజు ప్రధాన ఉపాధ్యాయుడిగా విధి నిర్వహించడం తనకు సంతోషంగా ఉందని తెలిపారు. తనకు అన్ని విధాల గత ఇన్ఛార్జ్ ఇచ్చాం రాజేశ్వర్ గౌడ్ గారి ప్రోత్సాహంతో గతంలో పాఠశాల అభివృద్ధికి విశేషంగా కృషి చేశారని, అందుకు పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు గ్రామస్తులు, గ్రామ ప్రముఖులు ఈ సందర్భంగా గ్రామస్తులు రాజేశ్వర్ గౌడ్ మండలం మరియు జిల్లా అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
సాయన్న, గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు, జెడ్పిహెచ్ఎస్ కమ్మర్పల్లి. అమ్మ ఆదర్శ పాఠశాల వర్క్స్లో భాగంగా మా పాఠశాలలో నాలుగు తరగతి గదుల యొక్క మైనర్ రిపేర్సు, మరి లైటింగ్ సౌకర్యము ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. దీంతో పాటు త్రాగునీరు వసతి యొక్క ఆ సౌకర్యాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. మా కాంట్రాక్టర్ గారు దాదాపు మరి అప్పగించినటువంటి ఆ నాలుగు రూమ్స్ వర్క్స్తో పాటు మరి డ్రింకింగ్ వాటరు, ఇతర రకాలైనటువంటి దాదాపు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు అంటే చివరి దశకు చేరుకున్నాయి. టెన్ పర్సెంట్ యొక్క అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకు, కాంట్రాక్ట్ వాళ్ళకు. మిగిలినటువంటి అమౌంట్ కోసం ఆ కాంట్రాక్టర్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మరి చిన్న చిన్న వర్క్స్ అనేటువంటిది మరి పూర్తి దశకు దాదాపు అయిపోయే దశకు చేరుకున్నాయి. జెడ్పిహెచ్ఎస్ కమ్మర్పల్లి ప్రధానోపాధ్యాయులైన నేను మరి మా స్వగ్రామము కమ్మర్పల్లి మండలంలో ఉన్నటువంటి ఉప్లూరు గ్రామము. ఈ పాఠశాలలోనే మరి పదవ తరగతి పూర్తి చేసుకుని రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేను మధ్యలో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా మరి పది సంవత్సరాల విద్యార్థులకు సాంఘిక శాస్త్రాన్ని మరి బోధించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి పదోన్నతిలో భాగంగా జెడ్పిహెచ్ఎస్ కమ్మర్పల్లి ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతిపై రావడం మరి నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే నా సొంత మండలంలో మరి పక్క గ్రామంలో మరి సేవ చేసేటువంటి అదృష్టము నాకు కలిగిందని చెప్పేసి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇట్టి విధుల్లో భాగంగా సహకరిస్తున్నటువంటి కమ్మర్పల్లి గ్రామ ప్రజలు, మరి గ్రామ పంచాయతీ, మరి సెక్రటరీ, వీడీసీ కమ్మర్పల్లి, తర్వాత ఇతర అధికార బృందం ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంఈఓ, మరి ఇతర అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, డిఈఓ గారితో సహా మరి ఇతర అధికార బృందం కూడా మరి సహకారము, మా పాఠశాల సిబ్బంది కూడా పూర్తి సహకారం ఉండడం వల్ల నా విధుల్లో మరి సక్రమంగా నిర్వహించడానికి సాయశక్తుల మరి కృషి చేస్తున్నాను.
స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీషు గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడే ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులుగా, ఎఫ్ఎస్సి ఉప ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ, మరి మొన్ననే మా ప్రధానోపాధ్యాయులైనటువంటి సాయన్న సార్ గారు ఇక్కడ బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి వారిని ఆదర్శంగా తీసుకొని మరి ఈ పాఠశాలలో విద్యార్థులకు సేవ చేయటానికి మరి స్ఫూర్తిగా తీసుకోవడం జరిగింది. మరి విద్యార్థులకు మంచి మెరుగైన ఫలితాలను వారి ఆధ్వర్యంలో మంచి త్రిబుల్ IT సీట్లు కూడా సాధించడం అనేటువంటి జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈ వేసవి కాలంలో వచ్చినటువంటి అమ్మ ఆదర్శ పాఠశాలల పనులు ఏవైతే ఉన్నాయో పది శాతం గ్రాంట్స్ రిలీజ్ అయినప్పటికీ కూడా దాదాపుగా బిల్డింగ్స్ యొక్క వర్క్స్ కానీ, తర్వాత తాగునీరు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అన్నీ కూడా విద్యార్థులకు అందించే విధంగా వారు ప్రయత్నం చేయడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని మా పాఠశాల ఉపాధ్యాయ బృందం అంతా కూడా ఒక కుటుంబ సభ్యులుగా విద్యార్థులకు సేవ చేయడానికి మరి మేము ముందుకెళ్తున్నాం. అందరం కూడా ఒక కుటుంబంలాగా కలిసి ఆధ్వర్యంలో మేము కృషి చేస్తున్నామని.
ఎయిత్ క్లాస్ తొందర నాన్న. ఈ అమ్మ.